కాన్ఫరెన్స్ దీంట్లో ముఖ్యంగా ఇద్దరు అధ్యక్షులు గౌతమ్ రావు గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులైనటువంటి అంబర్పేట్ భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ అయినటువంటి శ్రీ కృష్ణ యాదవ్ గారు, అదే రకంగా మా అమర్నాథ్ గారు, మా యొక్క అశోక్ గారు ఆల్ ఇండియా దళిత మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్, అదే రకంగా సుభాష్జీ మా అధికార ప్రతినిధి, మేడం గారు అధికార ప్రతినిధి రాజశేఖర్ గారు. నాడు కాంగ్రెస్ పార్టీ పనికిరాని మాటలతోనే అధికారంలో రావాలని ప్రజలలో చిచ్చు పెట్టి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసేటట్టు చేస్తున్నటువంటి దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీలకు మిగతా రిజర్వేషన్ తీసేస్తారు, వీళ్ళు రాజ్యాంగాన్ని మార్పు చేసి అన్ని కూడా చేస్తారని చెప్పనేది చెప్తున్నారు. స్వయాన ప్రధానమంత్రి గారు, దేశ హోంశాఖ మాత్యులు కూడా వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. దేశ అభివృద్ధి గురించి, దేశ ఔన్నత్యాన్ని గురించి, దేశ అఖండత గురించి, దేశ భద్రత గురించి, ఏ రకంగా బడుగు బలహీన వర్గాలని అందరితో సమానంగా అన్ని ఫలాలు అందాలనేటటువంటి ఆలోచన లేకుండా 2004 నుంచి 2014 వరకు వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పకుండా 2014 నుంచి 2024 వరకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో చేసినటువంటి విషయాలు మేము చెప్పుతుంటే అది తట్టుకోలేక 2004 నుంచి 2014 వరకు 12 లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి కాంగ్రెస్, దోచుకున్నటువంటి కాంగ్రెస్, 60 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ కుటుంబ పరిపాలన ఈనాడు మా నీతులు చెప్పేది, మా గురించా మాట్లాడేది, మా గురించా రిజర్వేషన్ల మీద మాతో మాట్లాడేది. 27 మంది బీసీ మంత్రులు ఈనాడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తరఫున 27. అదే రకంగా దళిత మంత్రులు, గిరిజన మంత్రులు 20 పైచిలుకు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి విషయము వీళ్ళు మాకు నీతులు చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాలు ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వంలో 12 మంది ఎస్సీలు ఉన్నారు, 8 మంది ఎస్టీలు ఉన్నారు. ఇది వాస్తవమా కాదా చెప్పండి. మేమా రిజర్వేషన్ తీసేస్తామంటారు, మేమా దాని గురించి? ఈ భూప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ రచించినటువంటిది ఉన్నంత వరకు ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఈ యొక్క రిజర్వేషన్ని ఎవరు కూడా తీసేసేటటువంటి శక్తి ఏ రాజకీయ నాయకుడికి లేదు. భారతీయ జనతా పార్టీ 2019లో ఇంకొక 10 సంవత్సరాలు రిజర్వేషన్ విషయంలో అది పార్లమెంటుకి కావచ్చు, అసెంబ్లీకి కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా ఇంకొక 10 సంవత్సరాలు పొడిగించినటువంటి విషయాన్ని వీళ్ళు మరుస్తున్నారు. ఏ రకంగా చెప్తున్నారు వీళ్ళు? 1961లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు బీసీ రిజర్వేషన్ వద్దని చెప్పని రాసినటువంటిది వాస్తవం కాదా? డిమాండ్ చేస్తున్నారు. 27 మంది బీసీ మంత్రులు ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో. బీసీ కమిషన్కు లీగల్గా ఏ రకంగా అయితే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉందో అదే రకంగా బీసీ కమిషన్ వేసినటువంటి ఘనత ఈనాడు భారతీయ జనతా పార్టీకి. బీసీల యొక్క ఔన్నత్యాన్ని, బీసీల యొక్క ఆర్థికంగా రాజకీయంగా పైకి రావడానికి భారతీయ జనతా పార్టీ ఆలోచించి ముందుకు వెళ్తున్నాము. మీరా మాకు నీతులు చెప్పేది? అరే మీరు 60 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెంట్రల్ హాల్లో చిత్రపటం పెట్టలే మీరు. మీరా మాకు చెప్తున్నారు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓడిపోవడానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం చేసినటువంటి విషయాన్ని ఈనాడు అది వాస్తవం కాదా? ఈనాడు మాకు చెప్తారా మీరు? కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషను భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ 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 రిజర్వేషన్ కల్పిస్తాము, కల్పిస్తాము, ఉంచుతాము. అవసరమైతే ఇంకా పెంచడానికి జనసాంద్రతతోని ఆలోచించి ఏ రకంగా అయితే ఆ రకంగా పెంచడానికి ప్రయత్నం చేస్తాం. It is true. స్వయం ప్రధానమంత్రి గారు మొన్న జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జరిగినటువంటి బహిరంగ సభలో స్పష్టంగా చెప్పారు, ఎవరైతే తప్పుడు మాట్లాడినటువంటి మాటలకు ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చారు. వాస్తవం కాదా? ఎందుక మీరు ఇట్లా మాట్లాడేది? మీరు అధికారంలో ఉన్నారు, తెలంగాణలో అధికారంలో ఉన్నారు. ఏం చేస్తున్నాడు? ఎన్ని ఇచ్చాడు? ఎన్ని గ్యారంటీలు ఇచ్చాడు? ఎలక్షన్ మేనిఫెస్టో తీయండి, 400 గ్యారంటీలు ఇచ్చాడు. నిరుద్యోగులైనటువంటి యువకులకు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు. ఎక్కడ పోయింది? 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు. ఎక్కడ పోయింది?
రైతుకు 15,000 రూపాయలు ఎకరానికి వాళ్ళ అకౌంట్లో వేస్తానన్నాడు, ఎక్కడ పోయింది? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. నేను 15వ తారీఖు ఆగస్టు అంటున్నాను. ఎందుకు 15వ తారీఖు ఆగస్టు? నువ్వు అధికారంలోకి వచ్చావు కదా, ముందెందుకు చేయలేదు? భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం, చేయండి, మీరు చెప్పినటువంటి చేయండి. ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, మమ్మల్ని 8 సీట్లు ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టారు. మేము దానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజా తీర్పుని శిరసా వహిస్తాం. ఇవి చేయకుండా అబద్ధాలు మాట్లాడుతూ గాడిది గుడ్డు ఇచ్చారు అంటున్నావు, గాడిది గుడ్డు పార్టీని.